ఈ రెండు వందల ఆలయాలకు ఒక్కొక్క దానికి ఒక్కో ప్రత్యేకత ఉంది. నిర్మాణ శైలి ఎంత అద్భుతంగా ఉందో, చాలా శిల్పాలతో చెక్కారు, అలాగే మండపాలను నిర్మించారు. ఎటు చూసినా శివలింగాలు కనిపిస్తూ ఉన్నాయి, కొలన్లు కనిపిస్తూ ఉన్నాయి. వీటన్నిటినీ కూడా ఇసుక రాయితో నిర్మించడం అనేది జరిగింది. ఇప్పుడు మనము ప్రధాన ఆలయంలోకి వెళ్తున్నాము. అక్కడ శివుడు పూజలు అందుకుంటున్నాడు. ఈ రెండు వందల గుళ్ళ మధ్యలో ఒకే ఒక ప్రధాన ఆలయం ఉంది. ప్రస్తుతం ఇదంతా కూడా ఒక టూరిస్ట్ ప్లేస్ గా ఉన్న ఇక్కడ మాత్రం శివయ్య పూజలు అందుకుంటున్నారు. టూరిస్టులుగా వచ్చిన వాళ్ళు, పైగా ఈ గుడి మహిమ తెలిసిన భక్తులు ఇక్కడికి వచ్చి ఓం నమ శివాయ అంటూ శివనామ స్మరణ చేస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, విభూదిని కూడా స్వామివారికి కానుకగా ఇస్తున్నారు. మనము ఇటువైపు వెళ్ళామంటే ఇక్కడ ఒక పెద్ద కొలను కనిపిస్తుంది. కొలను, తటాకం, ఆ పక్కనే హనుమాన్ విగ్రహం, ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. వీటన్నిటినీ కూడా చూడ్డానికి అలాగే చరిత్ర గురించి తెలుసుకోవడానికి రోజు వేలాది మంది టూరిస్టులు, భక్తులు ఇక్కడికి తరలి వస్తుంటారు. Bateshwar group of temples లోని హనుమాన్ విగ్రహం వద్ద నేనున్నాను. అసలు ఇక్కడికి వస్తే రెండు కళ్ళు సరిపోవు, జీవితానికి సరిపడా ఎన్నో జ్ఞాపకాలను మనం మూటగట్టుకోవచ్చు. ఎక్కడ చూసినా కానీ భక్తిభావం కనిపిస్తుంది, చారిత్రక ఆధారాలు కనిపిస్తున్నాయి. కానీ చాలా చోట్ల కూడా ఇది విధ్వంసాలకి గురైంది, భూకంపాలకి గురైంది. అయినా చారిత్రక ఆనవాళ్లు మాత్రం అలాగే నిలిచి ఉన్నాయి. మరికొంత కేంద్ర ప్రభుత్వం దీని మీద దృష్టి పెడితే ఈ bateshwar temple జనాల్లోకి వెళ్లే అవకాశం ఉంటుందని ఇక్కడికి వచ్చిన వారు చెబుతూ ఉన్నారు. madhya pradesh నుంచి స్వరూప పుట్లపల్లి.